Cruising down the highway, windows down low. Sunset paints the sky in a fiery glow. Mountains rise up, touching clouds above. Valleys below, filled with whispers of love. On this road, every scene's a delight. From sunrise to starlight, day.
Friends, video చూసే వాళ్ళందరూ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో తీయడానికి బయలుదేరినప్పుడైతే వెదర్ కండిషన్ బాగానే ఉంది, కానీ దారి మధ్యలో అయితే బాగా విపరీతమైన వర్షం వచ్చేసి ఒక చోట అయితే ఆగాల్సి వచ్చిందనమాట. సో మళ్ళీ తిరిగి ఆ ఊర్లోకి వెళ్ళే టైంకి అయితే బాగా చీకటి పడిపోయింది. సో ఎలాగో వచ్చాం కాబట్టి ఈ వీడియో అయితే వీలైనంత వరకు అయితే క్వాలిటీగానే తీశాను, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. అండ్ అలాగే వీడియోలో అయితే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. brahmanandam గారు చిన్నప్పుడు ఐసులు కూడా అమ్మేవాళ్ళంట. ఇలాంటి చాలా విశేషాలు అయితే చెప్పారు మనకు తెలిసిన ఒక వ్యక్తి అంకుల్ గారు అయితే. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాయి brahmanandam గారి ఇల్లు ఇదేనా? ఎక్కడే పుట్టి పెరిగారు brahmanandam గారు? ఎన్నాళ్ళైందో సిటీకి వెళ్ళిపోయి?
ఓ చారాలైంది.
చాలా సంవత్సరాలు అయిందా?
ఐదు సంవత్సరాలు. నా నాకే ఎనభై ఐదు డెబ్బై ఐదు.
మీ పేరండి? మీ పేరు? మనం brahmanandam గారు పుట్టి పెరిగిన ఊరు గురించి అండ్ అలాగే ఇంటి గురించి అయితే home tour చేయబోతున్నాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు brahmanandam గారి గురించి ఒక రెండు నిమిషాలు అయితే మాట్లాడుకుందాము. నాకు తెలిసి ఆయన గురించి రెండు నిమిషాలు తక్కువే, టైం సరిపోదన్నమాట. అయితే మెయిన్ మెయిన్ హైలైట్స్ అయితే మాట్లాడుకుందాము. brahmanandam గారు వచ్చేసరికి పల్నాడు జిల్లా ముప్పాల మండలం దగ్గర చాగంటి వారిపాలెం అని ఒక చిన్న పల్లెటూరులో జన్మించారనమాట. ఆయన పూర్తి పేరు వచ్చేసరికి కన్నెగంటి brahmanandam గారు. సో అయితే brahmanandam గారి నుంచి ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి అయితే చిన్నప్పుడు అసలు ఆయన స్కూల్కి వెళ్ళే వాళ్ళే కాదంట. అసలు స్కూల్కి వెళ్ళకుండా సైకిల్ తొక్కుంటూ పిల్లగాలతో ఆడుకుంటూ తిరుగుంటూ చాలా అల్లరి చిల్లరగా తిరిగేవారనమాట, అంటే మనలాగే. సో అయితే brahmanandam గారు ఎక్కువగా యాక్టింగ్ మీద బాగా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళంటే చిన్నప్పటి నుంచే. అంటే మన స్కూల్లో చిన్న చిన్న ఫంక్షన్స్ జరుగుతుంటాయి కదా, ఆ స్కూల్లో చిన్న చిన్న ఫంక్షన్స్లో బాగా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళంట. అండ్ అలాగే మిమిక్రీ ఆర్టిస్ట్గా కూడా పనిచేశారంట. ఇకపోతే ఇంకొక మెయిన్ హైలైట్ ఏంటంటే ఇప్పటివరకు అత్యధిక సినిమాల్లో యాక్టింగ్ చేసిన వ్యక్తిగా అయితే brahmanandam గారి మీద గిన్నీస్ వరల్డ్ రికార్డు ఉందన్నమాట. దాదాపుగా వెయ్యికి పైగా సినిమాలు అయితే యాక్ట్ చేశారనమాట. ఈ విధంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు అయితే ఉంది. అది కాకుండా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు పిలిచి ఆయన అయితే డాక్టరేట్ ఇచ్చి సత్కరించారన్నమాట. ఇంకో హైలైట్ ఏంటంటే ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. సో ఆయన లైఫ్ జర్నీ చూడండి, ఎక్కడ చాగంటి వారిపాలెం, ఎక్కడ మద్రాసు, హైదరాబాదు మొత్తం అన్నీ తిరిగేశారనమాట. ఎన్నో గిన్నీస్ వరల్డ్ రికార్డు అండ్ అలాగే Nagarjuna university certificate, Padmashri award, ఎన్నో గొప్ప విజయాలు సాధించారన్నమాట. సో అంత గొప్ప విజయాలు సాధించిన వ్యక్తి గురించి అయితే ఈరోజు మనం home tour అయితే చేస్తున్నాము. వాళ్ళ ఊరు వీళ్ళు అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో brahmanandam గారి యాక్టింగ్ నచ్చి ఆయన హాస్యాన్ని నచ్చి ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరు? చిన్నప్పుడు brahmanandam గారు ఎలా ఉన్నారు ఇక్కడ?
పొద్దుసు
చదువుకున్న స్కూల్ కూడా ఇక్కడే ఉందా?
హై స్కూల్ హై స్కూల్లో చదువుకున్నాను.
ఇక్కడ హై స్కూల్ చదువుకున్నారు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే brahmanandam గారి ఇంటికైతే వచ్చేసాము. ఈ కనిపిస్తున్న రేకుల షెడ్డే brahmanandam గారు పుట్టి పెరిగిన ఇల్లు అనమాట. సో చూడడానికి చాలా చాలా చిన్నగా ఉంది కదా. సో ఈ ఇంట్లో అయితే ఇప్పుడు ఎవరో రెంట్కుంటున్నారంట. ఒకసారి ఆమెను కలిసి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ, ఎవరు ఉన్నారు ఇంట్లో? సో లోపల ఒక ఆంటీ గారు అయితే ఉన్నారు. ఆమెను బయటికి పిలిచి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. మీ పేరేంటమ్మా?
గంగా భవాని.
గంగా, ఇటు తిరగండి. మీరు brahmanandam గారికి చుట్టాలు అవుతారా? అన్న
లేదండి, పరాయోళ్ళమే మేము, అద్దెకు ఉంటున్నాం.
మీరు అద్దెకుంటున్నారు ఇక్కడ. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు అద్దెకుంటున్నారు ఇక్కడ.
ఆరో సంవత్సరం వచ్చింది.
రెంట్ కడతారా మీరు?
కడుతున్నాం.
ఎంత అద్దె ఇల్లు?
మూడు యాభై.
మూడు వేల ఐదు వందలా?
మూడు మూడు వందల యాభై.
మూడు వందల యాభైయా? అదేలేండి, చిన్న ఇల్లు కదండి. ఓకే. ఈ మధ్యకాలంలో ఏమైనా వచ్చారా brahmanandam గారు ఇక్కడికి?
లేరు,
ఈ మధ్యకాలంలో రాలేదు అసలు. ఓకే. సో చూస్తున్నారు కదా, ఇదే brahmanandam గారి ఇల్లు అనమాట. సో ఈ ఇంటికి రెండు పక్కల రెండు గడపలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మెయిన్ గడప. సో ఇక్కడ ఒక రూమ్ ఉంది, లోపల ఇంకొక రూమ్, మొత్తం కలిపి రెండు రూమ్లే ఉన్నాయి. సో అందువల్లే అనుకుంటా మూడు వందల యాభై రూపాయలు రెంట్ ఇస్తున్నారు ఆంటీ గారు. సో చూశారు కదా, వీళ్ళైతే ఈ ఏరియా మొత్తం కూడా సామాన్లు అవి పెట్టుకోకుండా ఓన్లీ ఈ వేస్ట్ అంతా పెట్టారనమాట. లోపల ఇంట్లోనేమో సామాన్లు అన్నీ పెట్టుకున్నారు. సో ఇల్లు అయితే బాగా గుంతలో ఉంది ఫ్రెండ్స్, బాగా గమనించండి. సో గడపకి అను అండ్ అలాగే కింద బండ పరుపుకి చాలా డౌన్ ఉంది, దాదాపుగా ఒక అడుగు డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. సో వర్షం వాటర్ వస్తే లోపలికి వచ్చే అవకాశం కూడా ఉంది. ఆ లోపల రూమ్లోకి అయితే రావు, కానీ ఈ రూమ్లో అయితే స్టాక్ ఆగిపోద్ది అనమాట. సో చూసారు కదా, ఈ ఎంతో చాలా చిన్న ఇల్లు అనమాట, మొత్తం రేకుల షెడ్డు. వీళ్ళు కాబట్టి అడ్జస్ట్ అవుతున్నారు, కానీ కొద్ది పెద్ద ఫ్యామిలీ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఇల్లు. చూడండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈవిడ పేరు గంగా భవాని గారు అంట. ఈవిడ brahmanandam గారి ఇంట్లో రెంట్కుంటున్నారు ఎప్పటి నుంచో, దాదాపు ఒక ఆరు సంవత్సరాల నుంచి రెంట్కుంటున్నారంట. అయితే ఈమె చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే brahmanandam గారు అయితే ఎప్పుడు సిటీకి వెళ్ళి సెటిల్ అయిపోయారు, అప్పుడప్పుడైతే వచ్చి పోతుంటారంట. సో ఏమైతే రెంట్ పే చేస్తుంటారు, నెలకు మూడు వందల యాభై రూపాయలు రెంట్కి అయితే ఇచ్చారంట. సో చూసారు కదా, ఒకసారి మనం మాట్లాడదాము. ఈ మధ్యకాలంలో వచ్చారండి brahmanandam గారు?
రాలేదండి.
రాలేదా? వాళ్ళ చుట్టాలు ఇక్కడ అందరూ ఉన్నారు, ఇక్కడ అందరు ఇక్కడ ఉన్నారా?
వాళ్ళ వాళ్ళు మాకు తెలియదు పెద్దగా. ఇంటానికి అసలు వాళ్ళ అన్నయ్యకి ఇస్తున్నాం అద్దె.
వాళ్ళ అన్నయ్యకి మీరు అద్దె పే చేస్తున్నారు. ఓకే, వాళ్ళ అన్నయ్య మీద రెంట్ తీసుకుంటారు, ఆయన మాత్రం ఎప్పుడైనా ఒకసారి పండగలకి వాటికి వచ్చిపోతుంటారు.
అంతే.
ఓకే అండి. ఇల్లు అయితే బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. సో చాలా చిన్న ఇల్లు అన్నమాట, రెండే రెండు గదులు ఉన్నాయి, చుట్టూ పారి గోడ ఉందన్నమాట. చాలా అంటే చాలా చిన్న ఇల్లు, పెద్ద ఫ్యామిలీకి అయితే అసలు సరిపోదు. ఇంకా దగ్గరలో ఉన్న అంకుల్ గారిని కలిసి అయితే వివరాలు అయితే ఇంకా తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో వచ్చారా brahmanandam గారు ఇక్కడికి? ఈ మధ్యకాలంలో వచ్చారా brahmanandam గారు?
రారు రారు
ఈ మధ్యకాలంలో అసలు ఎప్పుడు రాలేదా?
రారు వాళ్ళు. ఏంటంటే సత్తెనపల్లిలో చోటు ఇల్లు ఉంది, అందుకని అక్కడే అక్కడే ఇక్కడికి రారు అసలు.
అక్కడికి వెళ్ళేవాళ్ళు ఎక్కువగా.
పుట్టి పెరిగింది అన్నీ.
పుట్టి పెరిగింది అన్నీ ఈ స్కూలు,
అసలు గడ్డ అయితే ఆ సత్తెనపల్లి కొనుక్కున్నారు అన్నదమ్ములు. ఇంకా ఆడికే వస్తుంటాడు, ఎప్పుడన్నా పోతాడు, అంతేగాని అసలు వచ్చారు
వాళ్ళ బంధువులు కానీ చుట్టూ ఇక్కడే ఉన్నారు అందరూ.
వాళ్ళ బంధువులు.
వాళ్ళు అంతా ఉన్నారు.
ఉన్నారా?
ఇక్కడ కాళ్ళ దగ్గర ఉన్నారు.
మీరు చివరిసారిగా ఎప్పుడు చూసారు brahmanandam గారిని?
చివరి సారా చివరి సార్ చాలా సార్లు చూసాను.
ఆ! చాలా సార్లు చూసారా?
అబ్బో,
హ్మ్. ఎంత వయసు ఉండొచ్చు అప్పుడు ఆయనకి?
ఇప్పుడు దాదాపు ఒక ఎనభై ఏళ్ళు ఉంటాయి.
ఎనభై ఏళ్ళు ఉండొచ్చు. brahmanandam గారికి. ఆ!
ఎనభై ఏళ్ళు నాకే డెబ్బై ఐదు అండి.
అదే. అదేలెండి.
కానీ
హ్మ్.
ఇప్పుడైతే ఇప్పుడు ఎందుక చాలా కానీ చాలా వృద్ధిలోకి వచ్చాడు.
అదే. హ్మ్. ఆ! వృద్ధిలోకొచ్చారు.
హై స్కూల్లో ఆట ఆట ఆడిచ్చేవాడు.
ఆ! బాగా పరిగెడతా అటు ఇటు అల్లరి చిల్లర తిరిగేవాళ్ళు. హ్మ్.
అసలు చదువు ఎప్పుడు చెప్పిండు ఆయన, చదువు ఎప్పుడు ఇష్టపడేవాడు కాదు.
చదువు బడికెళ్ళడానికి అసలు ఇష్టపడేవాడు కాదు.
సైకిల్ దొక్కుదామా, హై స్కూల్ పోదాం, బడికి పోదామా, అది పోదాం ఇది పోదాం అనుకో, ఎప్పుడు తిరిగిళ్ళే.
ఎక్కువగా బయట తిరిగేవాడు. హ్మ్. తిరుక్కుంటా, సైకిల్ తొక్కుంటా, ఫ్రెండ్స్‌తో సరదా తిరగటమే ఎప్పుడు. బడికనేది తక్కువ.
హై స్కూల్లో అమ్మ హై స్కూల్ మూడు చాలా అమ్మిండు.
ఐస్‌లు కూడా అమ్మాడా brahmanandam గారు? ఆహా!
అవునండి.
పిల్లలతో బాగా సరదా నవ్వుకుంటా, తిరుక్కుంటా, సైకిల్ అయి తొక్కుంటా.
అప్పుడు ఏడు వందల మంది పిల్లలు ఉండేవాళ్ళు హై స్కూల్లో బాగా.
ఆ!
కానీ అప్పుడు నవ్వించేవాళ్ళు, బాగా నవ్విస్తారు.
ఆ! అదే అండి.
అది ఇప్పుడు తగ్గింది కానీ అప్పుడు జనం భలే ఉండేవాళ్ళు.
హ్మ్.
అసలు brahmanandam అంటే బా పేరే అదేంది, కానీ జనం బాగా వచ్చేవాళ్ళు.
అదే.
అదేంది కరెక్ట్గా జనం కూడా బాగా వచ్చేవాళ్ళు.
హ్మ్.
అదేంది ఇప్పుడు రావట్లేదు కానీ అక్కడే ఎప్పుడున్న సత్తెనపల్లి వస్తాడు ఏమన్నా వాళ్ళ బంధువుల కాడికి.
హ్మ్.
లేదు ఇప్పుడు కూడా రావట్లేదు ఇలా బంధువుల కాడికి కూడా. ఇంకా ఆడికి పోయినాక హైదరాబాద్ పోయినాక రాలా జగన్నాథం.
మీ పేరండి? జగన్నాథం గారు. ఓకే అండి. Thank you అండి.